Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పాల్గొన మాసం ఆఖరి రోజు కాలభైరవ స్వామి పూజ చేసుకుంటాం కదండి. నేను ఎప్పుడూనూ అమావాస్య రోజున అలాగే పూజ ఎలా చేస్తాననేది మీకు ప్రతిసారి నేను ఒక వీడియో చేసి పెడుతూ ఉన్నాను, అమావాస్యకి పౌర్ణమికి కూడాను. ఈ స్వామి పూజ విధానం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. అంటే దీపారాధన చేసే విధానం అనేది తేడా ఉంటూ ఉంటుంది. మనం ఎలా అయినా చేసుకోవచ్చు స్వామివారి పూజ అనేది. దీపారాధన అనేది ఒక్కొక్కసారి మనం పిండి దీపారాధన కూడా చేయొచ్చు, అలాగే కొబ్బరితో కూడా దీపారాధన అనేది, ఎండు కొబ్బరితో కూడా దీపారాధన అనేది చేయొచ్చండి. స్వామివారి అనుగ్రహానికి మన పాత్రను అవ్వచ్చు. స్వామివారికి ఏ నైవేద్యమైనా పెట్టచ్చు. ఆయనకి ముఖ్యంగా అయితే ఎక్కువగా నల్ల మినువులతో చేసిన గారెలు అనేవి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఎండు ఖర్జూరం కూడా పెడుతూ ఉంటారండి. అవైతే బాగా ప్రీతి ఆయనకి. మనకు ఉన్నంతలో స్వామివారిని పూజించుకోవచ్చు. నేనైతే ముందుగా వినాయకుడిని స్వామికి అయితే పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. వినాయకుని పూజ చేసుకున్న తర్వాత ఏ పూజ అయినా మనం చేసుకోవాలి, అది మీకు మీ అందరికీ తెలిసిన విషయమే. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కాలభైరవ స్వామి పూజకి ఎక్కువగా స్వామికి ఎర్రటి పువ్వులతో పుష్పాలతో అలంకరించుకుంటే చాలా ఇష్టం అండి. ఆయనకి ఎర్రటి పుష్పాలంటే బాగా ఇష్టం. అలాగే ఎక్కువగా ఆయనకి చందనం కూడా చాలా ఇష్టం అండి. స్వామివారి పూజకి ఎక్కువగా సింధూరం కలిపిన అక్షంతలను అయితే ఉపయోగించాలి. ఆ స్వామికి ఆ అక్షంతలతోనే పూజ చేయాలండి కంపల్సరీ. పార్వతీ పరమేశ్వరుని కూడా నేను అలంకరించుకున్నాను పువ్వులతో. అదిని లక్ష్మీనారాయణకి మా దగ్గర ఉన్న ఫోటోలతో దీపారాధన అది కూడా చక్కగా చేసుకోవాలి. ఉన్న ఫోటోలన్నిటికీ కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. స్వామివారి పూజకి కంపల్సరీ పుష్పాలు, ఎర్రటి పుష్పాలు అయితే బాగా ఇష్టం అండి ఆయనకి. పుష్పాలతో అలంకరణ అయితే చేసుకున్నాను, దీపారాధనకు సిద్ధపరచుకున్నాను. కంపల్సరీ స్వామికి దీపారాధన అనేది చాలా ముఖ్యం. కొబ్బరితో కూడా మనం దీపారాధన చేయొచ్చు. ఎండు కొబ్బరిలో కొబ్బరి నూనె వేయచ్చు, లేదంటే ఆవు నూనెతో కూడా చేయొచ్చు, నువ్వుల నూనెతో కూడా చేస్తూ ఉంటారండి ఈ స్వామికి దీపారాధన అనేది. నువ్వుల నూనె అనేది చాలా ప్రీతి స్వామికి. కొంతమంది అయితే కొబ్బరి నూనెతో కూడా చేస్తూ ఉంటారు. మన ఇష్టం, మనకున్న దాంట్లో ఏ విధంగా అయినా స్వామివారి దీపారాధన చేసుకోవచ్చు. అలంకరణ అనేది ఈ విధంగా అలంకరించుకున్నాను. మీకు ఎప్పుడు చూపిస్తున్న విధంగానే షోడశోపచార విధానంగానే పూజ అనేది చేసుకోవాలండి. ముందుగా గణపతిని పూజించాలి, తర్వాత కాలభైరవ స్వామిని పూజించుకోవాలి. ముందుగా అయితే ఆచమనం తీసుకోవాలండి. మీకు విధానం అంతా కూడా వన్ బై వన్ ఎప్పుడు మీకు చెప్తూ ఉన్నాను కదా. ఇదిగో అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ సిద్ధపరచుకున్నాయి కూడా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఆ విధంగా స్వామివారి పూజకు చేసుకోవాలి. చాలామంది తెలియక దీపారాధన చేసేటప్పుడు గుమ్మడికాయ దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. అలాంటి దీపాలు అయితే ఇంట్లో అయితే వెలిగించకూడదండి. స్వామివారి దీపారాధనలో గుమ్మడికాయ కూష్మాండ దీపారాధన అని కూడా అంటూ ఉంటారు. ఆ దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. అదైతే గుడిలో మాత్రమే చేయాలండి. నిమ్మకాయలతో దీపారాధన కూడా చేయకూడదు ఇంట్లో ఎప్పుడూ కూడాను. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈయన ఆరాధించే వాళ్ళు చాలా మంది ఉంటారండి. స్వామి ఆరాధన చేసే వాళ్ళకి ఏ విధమైన లోటు ఉండదు. ముందుగా మనకి ఆరోగ్యం బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉన్న దాంట్లో మనకి ఏ విధంగా అయినా స్వామివారిని ఆరాధించుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టచ్చు, లేదా అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. కనీసం బెల్లం ముక్క పెట్టి దీపారాధన చేసిన స్వామి ఎంతో సంతోషపడతారండి. మెయిన్ ఆయన పూజ చేసుకోవడం అనేది మనకి మంచిది. పౌర్ణమి అమావాస్య తిథుల్లో చేసుకోండి. ఈ విధంగా స్వామివారిని ఆరాధించండి, చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా మనకు ఉంటుందండి. అదైతే మనం తెలుసుకోగలుగుతాం స్వామివారి ఆరాధన చేసినప్పుడు. వీలైతే ఈ స్వామివారి ప్రసాదాన్ని మీరు నైవేద్యం పెట్టిన తర్వాత కొంచెం మీరు ప్రసాదం నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి కనుమ ప్రసాదాన్ని వీధిలో తిరిగే కుక్కలు ఉంటాయి కదండి, అంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసేవాళ్ళు ఎవరైనా సరే అలాగా తీసుకెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని పెడుతూ ఉంటారు. చాలా మంచిదండి అలా చేయడం వల్ల కూడా. నేనైతే హారతి ఇచ్చుకున్నాను స్వామివారికి. ఇదిగోండి ఇలా అలంకరించుకొని స్వామివారి పూజ అనేది ఈ విధంగా చేసుకోవాలి. సింధూరపు అక్షింతలు అనేది కంపల్సరీ ఉండాలండి ఆయన పూజకి. ఇలా అలంకరించుకోవాలి. మనకు ఉన్న దాంట్లో స్వామివారిని ఆరాధన చేసుకుంటే ఎంతో పుణ్యఫలం. అమావాస్య పౌర్ణమి తిథుల్లో కంపల్సరీ ఇలా చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారని నేను ఈ విధంగా వీడియోస్ అనేది అప్లోడ్ చేసి పెడుతూ ఉంటున్నాను అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.